వేదవ్యాసుల వారు ఆయన చేసిన ధ్యాన శక్తికి ఆ జ్ఞానం నాలుగుగా వచ్చాయి. ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అధర్వణ వేదము అని నాలుగు వేదాలు విభజించి జ్ఞానాన్నంతా మనకిచ్చాడు. అధర్వణ వేదంలో సృష్టిలో పదార్థాలను అద్భుతంగా ఎలా ఉపయోగించవచ్చు, విశేషమైన సుఖాలను ఎలా అనుభవించవచ్చు అనే జ్ఞానాన్ని ఇచ్చాడు. అందుకే ఇక్కడ అధర్వణ వేదం గురించి చెప్పుకోవడం అంటే ఇక్కడంట ఫస్ట్ ఆయన మూడు వేదాలనే రచించేటటువంటి వేదవ్యాసుల వారు. మూడు వేదాలను రచిస్తే మరి ఆ రోజుల్లో ఎప్పుడూ మొదటి నుంచి రాక్షసులకి దేవతలకి యుద్ధాలు జరుగుతూనే ఉండేవి. అలా జరుగుతున్నప్పుడు ఎప్పుడు కూడా దేవతలు శక్తిహీనులు, అంటే బలం తక్కువ వాళ్ళకి, రాక్షసులు బలవంతులు, ఎప్పుడు ఓడిపోతూ ఉండేవారు. ఓడిపోతూ ఉంటే అప్పుడు వీళ్ళు దేవతలు అడిగారట, మరి సృష్టిలో ఇన్నిటిని కనిపెట్టి మాకు ఇస్తున్నావు, యుద్ధానికి సరిపడుతూ ఏ మంత్రం ఉపయోగిస్తే వాళ్ళ మీద మేము వెయ్యగలము అనేవి కూడా సృష్టిలో ఉంటాయి. ఎందుకంటే సృష్టికర్త అయిన పరబ్రహ్మ సృష్టిలో అన్ని సృష్టించే పెట్టాడు కాబట్టి అది కూడా నీ ధ్యానంలో మాకు తెలుసుకుని చెప్పు అన్నప్పుడు అధర్వణ వేదం తెలుసుకున్నాడు ఆయన. అధర్వణ వేదంలో ఏంటి అంటే యుద్ధ నీతి అంతా కూడా అందులోనే ఉంటుంది. అందుకే సృష్టి ద్వారా ఏ పదార్థాలను ఎలా ఉపయోగించగలరో మంత్రాలన్నీ అందులో ఉంటాయి. అందుకే చూడండి, వరుణాస్త్రం, ఆ మంత్రం చదివి ఆ అస్త్రం వేస్తే అక్కడ వర్షం కురిసేది. ఆగ్నేయాస్త్రం అంటే ఆ మంత్రం చదివి ఆ బాణం వేస్తే అక్కడ నిప్పు రాలేదు. నాగాస్త్రం, వ్యూహాలు, భారత యుద్ధంలో పద్మ వ్యూహం, చక్ర వ్యూహం, గరుడ వ్యూహం, ఇవన్నిటి యుద్ధ నీతి అంతా కూడా అధర్వణ వేదంలో ఉండడం బట్టి, ఆ తర్వాత మరి రాక్షసులు మద్య మాంసాలు తింటారు కాబట్టి వాళ్ళ నోటికి మంత్రాలు పలకవు. మద్య మాంసాలు తినని దేవతలకి ఈ మంత్రాలన్నీ కంఠస్థ పట్టడం ఈజీ అయ్యింది. అందుకని ఈ మంత్రాలన్నీ చదివి వాళ్ళ మీద ఈ ప్రయోగించి వీళ్ళు యుద్ధంలో గెలవగలిగేవారు అనమాట. అలాగా తర్వాత వైద్యం, అది కూడా కనిపెట్టాడు సృష్టిలో, అధర్వణ వేదంలోనే ఉంటుంది ఈ వైద్య విధానం. దాన్ని బాగా ఔపాసన పట్టిన వాడు ధన్వంతరి, అంటే ఎక్కువ దాన్ని స్టడీ చేశాడు ఆయన. ఇలా నాలుగు వేదాలు అంటే మనకి జ్ఞానం పెంచుకుంటే ఏదో నేను ఆత్మని, సృష్టి అంతా ఆత్మస్వరూపం, ఈ ఒక్క ముక్క తెలియడం కాదండి. సృష్టిలో ఉన్న ప్రతి విషయం గురించి క్షుణ్ణంగా తెలుసుకోగలిగే జ్ఞానం అంతా ఈ వేదాల్లోనే ఉంది. లేదా మనకు మనంగా ధ్యానం చేసి మనము తెలుసుకోగలం. మనం ఇంత కష్టపడలేమనే వ్యాసుల వారు ఇవన్నీ మనకి పుస్తకాల ద్వారా అందించారు.